కొరవి మండల కేంద్రంలోని వీరభద్రస్వామి వారిని దర్శించుకున్న ఎమ్మెల్సీ మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ kcr, ktr, బీఆర్ఎస్లతో తలపడటం చేతకాక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళా మంత్రులను శిఖండిల్లా వాడుకుంటున్నాడని ఎద్దేవా చేశారు. బతుకమ్మ పండుగ అయిపోతున్న మహిళలకు చీరలు, మహిళలకు పండుగకు ఇస్తానన్నటువంటి 500 రూపాయలు ఏవి అని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి భాష మూలంగా ముఖ్యమంత్రి పదవి గౌరవం తగ్గుతుందని, కండ్లు పీకిస్తా, గోళీలు ఆడతా, నా కొడుకుల్లారా బిడ్డల్లారా, ఇదా ముఖ్యమంత్రి మాట్లాడే పద్ధతి? మీ భాష చూసి మీ మంత్రులు అంతకంటే ఎక్కువగా అనాగరికంగా మాట్లాడుతున్నారని అన్నారు. మహబూబాబాద్ ఎంపీ డోర్నకల్, మహబూబాబాద్ ఎమ్మెల్యేలు ఇటీవల మంజూరైన ఇంటిగ్రేటెడ్ గురుకులాల్లో ఎందుకు ఒక్కటంటే ఒక్కటి కూడా తేలేకపోయారు? మహబూబాబాద్ డోర్నకల్ ఎమ్మెల్యేలు 10 నెలల్లోనే ఈ రెండు నియోజకవర్గాల్లో 10 పైసల పని చేయలేకపోయారు. కానీ ఎందుకో ప్రజలకు సమాధానం చెప్పాలని అన్నారు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం మేము మీతో కలిసి ముఖ్యమంత్రి దగ్గరకు వస్తాం. అభివృద్ధిని నిర్లక్ష్యం చేస్తే సహించం. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ కుమారి బిందు, బీఆర్ఎస్ జిల్లా నాయకులు ఏ నరహరి గౌడ్, గుండెపోయిన సూరయ్య, హాజున్ చవాన్, సర్పంచ్లు నూతక్కి నరసింహారావు, గుగులోతు పద్మ, నెహ్రూ నాయక్, బోడా శ్రీను నాయక్, బానోతు భద్రు, కిషన్, వినోద్, జీవన్, వీరన్న తదితరులంతా కూడా పాల్గొన్నారు.
అడగలేకపోయినరు, మీకేమైనా ఇబ్బంది ఉందా, అవసరమైతే మీతో వచ్చి అడగడానికి మేము కూడా భేషజాలకు పోము. అభివృద్ధే మా లక్ష్యం, ఈ ప్రాంత అభివృద్ధే మా లక్ష్యం. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి. ఎక్కడో వెనకబడిన మరి దళిత వాడల్లో ఉండే, హరిజన వాడల్లో ఉండే, లంబాడి తండలో ఉండే మా బిడ్డలు అందరితో సమానమైన ఫలాలు అందుకోవాలి అని తెలిసి తెలియని రోజుల్లో రాజకీయాలకు వచ్చినాం. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న పోరాటం మాకు బాగా అలవాటు. మీరు కూడా పోరాటం చేయండి. మీరు ఏం చేస్తే గెలిపించిందంటే ఏదో ఒకటి చేస్తారని ఆశపడి గెలిపించింది. మీరు మహబూబాద్ జిల్లాకు, మహబూబాద్కు డోర్నకల్ ఒరగబెట్టింది ఏం లేదు. ఏదో ఒకటి చేస్తారు అని మిమ్మల్ని గెలిపించింది. మీరు చేసింది ఏందో ఈ 10 నెలలుగా 10 రూపాయల పైసలన్నా ప్రజలకు మేలు జరిగిందా, ఒనగూడిందా చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే మేము అడగొద్దు, అడిగితే అప్పుడే విమర్శిస్తున్నారు అని అనుకోవద్దు అని మేము అడగట్లేదు. కానీ మేము అడగకపోతే మీకు ఆ మాత్రం సోయి కూడా లేనట్టు అనిపిస్తా ఉంది. ఇది సరి అయింది కాదు. స్వర్గీయ నరేష్ రెడ్డి గారు మొన్నటి వరకు మన మధ్యలో ఉండి ఈ ప్రాంతానికి రాజకీయంగా గొప్ప అవకాశం రాకున్నా ఈ ప్రాంతంలో ఉండి ఆపదలో ఉన్న ప్రతి వాళ్ళు నేనున్నాను అని పార్టీలకు అతీతంగా ఆయన ఎమ్మెల్యే ఈరోజు మన మధ్య వాళ్ళ కుటుంబానికి ఒక సోదరుడుగా ఈ రోజుల్లో రాజకీయాల్లో ఒకళ్ళను ఒకళ్ళు విమర్శించుకోవటం, అనేక విమర్శలు చేసుకోవటం అలవాటైన క్రమంలో కూడా వేరే పార్టీలో ఉన్నా చాలా హుందాగా ఉండేది. ఇవాళ వారు లేవడం చాలా లేకపోవడం దురదృష్టకరం.